ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. వాస్తురీత్యా ఉత్తర భాగంలో కుబేర స్థానం అనే విషయం అందరికీ తెలుసు. అయితే ఉత్తర simhadwaram పైన కుబేరలక్ష్మి యొక్క ఫోటోను గనక పెట్టినట్లయితే ఉదయాన్నే మనం simhadwaram మీద తూర్పు అయినా ఉత్తరమైనా తీసేటప్పుడు కుబేరలక్ష్మి అమ్మవారిని నమస్కరించుకుని మీరు తలుపులు తీసినట్లయితే విశేష ధనప్రాప్తి కలుగుతుందని వాస్తురీత్యా మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు బెడ్రూమ్లో దానిమ్మ చెట్టుకి పళ్ళు వేలాడుతున్నట్లుగా ఉన్న సీనరీ ఏదన్నా ఉంటే పెట్టుకున్నట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. దానిమ్మ పండు వంటి సంతానం కలుగుతుంది అని చెప్పి మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. గోడ గడియారాలు కానీ క్యాలెండర్లు కానీ తూర్పు గోడకి ఉండేటట్లుగా పెట్టుకున్నట్లయితే విశేష ఫలితం కలిగి తీరుతుంది. పూజా మందిరం సహజంగా చాలామంది ఆగ్నేయ భాగంలోనూ లేక ఈశాన్య భాగంలోనూ కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల ఈశాన్యంలో పెట్టినట్లయితే యజమానికి తల భారం అవుతుందని చెప్తున్నారు. కంప్లీట్ ఆగ్నేయ భాగంలో పెట్టినట్లయితే కొన్ని ఇబ్బందులు కలుగుతాయి అని చెప్తూ ఉన్నారు. అంటే వంటగదిలోనే పూజా మందిరం పెట్టుకుంటూ ఉంటారు కదా, అలా పెట్టడం మంచిది కాదు. ఇంద్రస్థానంలో గనక పూజా మందిరం పెట్టుకుని ప్రతిరోజు పూజిస్తూ ఉంటే సంపూర్ణ అనుగ్రహం కలిగి తీరుతుంది ఆ ఇంట్లో ఉన్నవారిపైన. అందువల్ల ఇంద్రస్థానంలో పూజా మందిరం ఉండేటట్లుగా చూసుకోండి. ఇలా గనక చేసినట్లయితే ఆ ఇంట్లో ఉన్నవారికి ఆయుర ఆరోగ్యాలు కలగటమే కాకుండా వారు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. వారి సంకల్పం ఏదైనప్పటికీ కూడా సిద్ధించి తీరతాయి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా JKR Bhakthi, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
శ్రీ మహావిష్ణువు అనంత పద్మనాభ స్వామిగా అపారమైన కరుణా కటాక్ష దృష్టిని మనపై ప్రసరిస్తున్నాడు. ఇంతటి మహత్తర శుభాలను ప్రసాదించేదే శ్రీ అనంత పద్మనాభ స్వామి వ్రతం. ఈ వ్రతం ఎక్కడ జరిగితే అక్కడ శుభప్రదం. ఈ వ్రతంలో ఎవరు పాల్గొన్నా వారి జీవితం మంగళప్రదం. అన్ని సమస్యలకు ఇదే పరిష్కారం. ఈ పరమార్థాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నవారు కావటం చేత బ్రహ్మశ్రీ డాక్టర్ JKR గారు శ్రీ అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని భాద్రపద శుక్లపక్ష చతుర్దశి నాడు విశేష సంఖ్యలో హాజరైన భక్తుల సమక్షమున ఆద్యంతము అత్యంత వైభవంగా నిర్వహించారు.
క్షణానికో సమస్య, కలసిరాని కాలం, ఇలాంటి స్థితిలో దిక్కుతోచక అవస్థలు పడుతున్నారా?
కాంతి కిరణాలను ప్రసరించే అఖండ కార్తీక జ్యోతి ఒకటే, అన్ని సమస్యలకు పరిష్కారం కేరళ జ్యోతిష సంఖ్యా శాస్త్రం ఒకటే.